పవన్ కళ్యాణ్ పోటీ చేస్తానంటున్నారు, గెలుతారంటారా?
బ్రహ్మాండంగా గెలుస్తారండి.
ఏ ఎందుకని ఆయన బ్రహ్మాండంగా గెలుతారు?
ఆయన చేసిన అభివృద్ధి చాలా చేశాడండి ఆయన.
ఏం చేశారండి?
రా నేను మా రైతులకి ఎంతో ఉపకారం చేసి చనిపోయిన వాళ్ళందరికీ కూడా లక్ష రూపాయలు ఇచ్చాడు.
రెండు ముక్కలు చెప్పండి. ఏది కౌలు రైతులు చచ్చిపోయిన వాళ్ళ కిందేనండి చాలా మంది చెప్పేది అదే అంటున్నారు.
కౌలు రైతులు చచ్చిపోయిన వాళ్ళకి అంతా ఇచ్చాడు, ఆయన చేశాడండి ఆయన. తర్వాత చాలా ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గంగా నేను నెగ్గితే బోల్డు అభివృద్ధి చేస్తాడండి ఆయన.
ఆయన మీద అయితే నమ్మకం ఉందంటారు.
పైనుంచి సెం సెంట్రల్ నుంచి కూడా బోల్డు నిధులు వస్తాయి. ఇంక ఇది కంచుకోట అయిపోద్ది పిఠాపురం టౌన్. పిఠాపురం నియోజకవర్గం అంతా కంచుకోట చేసేస్తారు ఆయన.
అది
ఎస్సీజెడ్లో ఫ్యాక్టరీలు వచ్చేస్తాయి.
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
ఇక్కడ దత్తుడి గుడికి బోల్డు అభివృద్ధి కలిగింతాడు. చాలా జనాలకి ఇక్కడ ఈ నియోజకవర్గం అంతా కూడా చాలా బాగుంటుందండి. తర్వాత ఈ తూర్పుగోదావరిలో కూడా చాలా ఉపకారం జరుగుద్ది.
అది పిఠాపురం పేరు మారుతూ మారుమోగుతుంటారా?
పేరు పిఠాపురం మారుమోగుతుంది. మా మామూలు హైదరాబాద్ సిటీ అయిపోద్ది పిఠాపురం.
అది ఆవిడ అంటే మీకు అన్ని విధాలుగా బాగుంటుంది అంటారు అప్పుడు.
ఓటు ఓటు వేయలేనోడిది పాపం. ఆడు పుణ్యాత్ముడు అయితే ఓటేస్తాడు, పాపాత్ముడు అయితే ఓటు వేయడు.
అది అది పాపాత్ముడు అయితే
పాపాత్ముడు అయితే వైట్ వేయడం కాడు.
అది
ఆడు నిజంగా పాపం చేసుకుని ఉంటే ఓటేయడు.
అది ఇప్పుడు మీరు అనేటట్టే పిఠాపురం పవన్ కళ్యాణ్ గెలిచాడు అనుకోండి, మీరు అనేటట్టు ఇక్కడ పక్కన సెజ్లో ఐదు వందల ఎకరాలు తీసుకున్నారన్నారు కదా, ఇప్పుడు వరకు ఒక కంపెనీ అని వచ్చిందండి అక్కడ?
ఏదండి ఎప్పుడు అప్పుడే అప్పుడు మూడు టర్న్లు బట్టి చూస్తున్నాను నేను. మూడు ఎమ్మెల్యేలు మారారు కానీ ఒక్కటి కూడా చేయలేకపోయారు.
ఒక్క కంపెనీ కూడా అక్కడ రాలేదు.
ఒక్క కంపెనీ కూడా రాలేదు.
మరి పవన్ కళ్యాణ్ గారు వస్తే మీరు అనేటట్టు ఈ ఐదు వందల ఎకరాల సెజ్లోని ఆ ఇండస్ట్రీసే కానీ ఫ్యాక్టరీలే కానీ ఇవన్నీ వస్తాయంటారా?
అన్నీ వస్తాయి,
అది మరి మీ పిల్లలకి వాళ్ళందరికీ ఉద్యోగాలు దొరుకుతాయి అనుకున్నారా?
అందరికి ఉద్యోగాలు వస్తాయి. హైదరాబాద్ వెళ్ళక్కరొద్దు. ఇప్పుడు ప్రతి ఇంజనీర్ కూడా ఇక్కడ ఉద్యోగం చేయొచ్చు.
అది చిన్నదైనా పెద్దదైనా ఇక్కడ దొరుకుతాయంటారా?
ఇంటికాడ ఇంటిగా ఇంటికాడ ఒళ్ళు అలకుండా వెళ్ళి బ్యాటరీ అక్కడికి వెళ్ళి జాబ్ చేసుకుని రావచ్చు.
అది సెజ్లో అంత అభివృద్ధి చేస్తారా?
అంత అభివృద్ధి చేస్తాడు పవన్ కళ్యాణ్ గారు, అంత అభివృద్ధి చేస్తారు.
ఏంటండి ఆయన మాట మీద మీకు అంత నమ్మకం?
నాటు ఆయన ఆయన చూస్తేనే దేవుళ్ళ కనపడుతున్నాడు. ఆయన ఆయన చేస్తాడు, ఉపకారం చేస్తాడు.
ఏంటి పవన్ కళ్యాణ్ మీకు దేవుళ్ళ కనబడుతున్నారు?
దేవుళ్ళగా అంటున్నాడు. దేవుడే అండి మాకు. ఇప్పుడు దత్తాత్రేయ దేవుడు నిజంగా ఆ దత్తుడే ఇక్కడికి వచ్చాడు అనుకుంటున్నాం మేము.
ఏంటండి అసలు పవన్ కళ్యాణ్ దేవుడు అంటున్నారు, ఆయన ఎలాగే కనబడతాడు అని అంటారు.
దేవుడు ఏంటంటే అండి, ఆయన ఒక్కసారి గెలిపించి చూడండి, ఆయన అభివృద్ధి ఎలా చేస్తాడో నిజంగా దేవుడో కాదో అప్పుడు తెలుస్తుంది.
అది అంటే ఖచ్చితంగా అది నిరూపించి తీరుతాడంట.
నిరూపించి తీరుతాడు.
అది ఇప్పుడు
ఆయనకి సెంట్రల్ సపోర్ట్ ఉంది. ఈ పవన్ కళ్యాణ్ గారు ఏదంటే అది చేసేలా ఉన్నారు మోడీ గారు.
అది
నిజంగా ఇక్కడ నెగ్గి ఓ లక్ష మెజార్టీ వచ్చిందనుకోండి, ఇంకా సెంట్రల్ ఇక్కడ ఉంటుంది.
అది అంటే మీకేం జరగాలన్నా
ఏది జరగాలన్నా సెంట్రల్ వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి కూర్చుంటుందండి.
ఇక్కడికి వచ్చి కూర్చుంటుంది అంటారు. మరి ఈ మధ్యన మన రీసెంట్గా ఒక మీటింగ్లో కూడా మోడీ గారు నా వెనకాల పవన్ కళ్యాణ్ ఉన్నాడు, నాకేం భయం లేదనేటట్టు ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చారండి.
పవన్ పవన్
పవన్ కళ్యాణ్ అంటే కూడా మీకంటే మోడీ గారు ఎక్కువ నమ్ముతున్నారు, ఏంటంటున్నారు?
నమ్ముతున్నారంటే అండి, ఆయనలో ఉన్న మంచితనం అంతా ఆయన గుర్తించాడండి. ఇంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలు వచ్చారు కానీ ఆయనకిలాగా ఎవరో చేయలేరు. అంత నిజాయితీగా చేసి మనిషి పవన్ కళ్యాణ్ గారు ఒకలే.
అది అంటే మోడీ గారిని మెప్పించిన నాయకుడు అని అంటారు.
ఆ నాయకుడు మేము మోదీ గారు అలా పవన్ కళ్యాణ్ నా నా వెనకాల ఉన్నాడు, నేను ముందున్నాను అంటే ఎందుకంటున్నాడండి? ఆయన చేసి పనులు ఆయన మీద నమ్మకం కలిగి ఆయన చేస్తున్నాడు.
అది అది మీకైతే మీ పవన్ కళ్యాణ్ దేవుడని అని అంటారు.
దేవుడండి.
అది మీరు అనేటట్టే పవన్ కళ్యాణ్ గెలిచాడు అనుకోండి, అసెంబ్లీకి వెళ్తే అసలు ఎలా అనుకుంటున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
అసెంబ్లీకి వెళ్తే నిజంగా దేవుడు అసెంబ్లీలోకి వెళ్ళాడనే మేము అనుకుంటాం.
అది మరి
దేవుడు వెళ్ళాడంటే అక్కడ రూపులు మారిపోతాయండి. ఇంకా మన ఏపీ అంతా కూడా ఒక కంచుకట్ట అయిపోద్ది. పండగలు పండగ చేసుకుంటారు, పండగ చేసుకుంటారు, ఏపీ అంతా పండగ చేసుకుంటారు.
పండగ చేసుకుంటారు అంటారు. ఇప్పుడు చాలా మంది
అయితే ఆయన చేసి పనులు, ఆయన చేసి మాట్లాడే మాటలు ఈ ఎవరికి ఎలా చెప్పాలా, ఎమ్మెల్యేలు ఎలా పనిచేయాలి, ఎంపీలు ఎలా పనిచేయాలి, అవన్నీ చెప్తారు ఆయన.
అది
అంత నాలెడ్జ్ ఉందండి ఆయనకి.
ఆయనకు నాలెడ్జ్ ఉందని అంటారు.
ఉందండి.
మరి అంత నాలెడ్జ్ ఉన్న మనిషిని ఎందుకంటే ప్రజలు గుర్తించలేదంటారు?
ప్రజలకి ఏంటంటే అండి, ఇంకానే సినిమా యాక్టరు, ఆయన డ్యాన్స్ చేస్తాడు, సినిమాలు తీస్తాడు, కానీ రాజకీయం తెలియదు అనుకుంటున్నారు.
ఏ అంటే ఇప్పుడు
కానీ సినిమా యాక్ట్ చేసిన వాడికి ఎంత రాజకీయం తెలుస్తుంది. మొత్తం ఇండియా అంతా కూడా, సెంట్రల్ ఇండియా మొత్తం అంతా కూడా ఆయనకి నాలెడ్జ్ వచ్చేది.
అది
సినిమా యాక్టరే ఇప్పుడు పరిపాలన చేసేవాడు రామారావు పరిపాలన చేశారు. ఆయన ఎలా చేశారు? బ్రహ్మాండంగా చేశారు.
మరి ఆయన సినిమా యాక్టరే కదండి, మరి ఆయనకు ఒక అవకాశం ఇచ్చారు, మరి ఈయనకు ఒక అవకాశం ఇవ్వాలి కదండి.
ఆయన యాక్టర్ కదా, ఈయనకు ఒక అవకాశం ఇచ్చారనుకోండి, బ్రహ్మాండంగా చేస్తాడు.
అది ఒక అవకాశం ఇచ్చి చూస్తానంటారు ఖచ్చితంగా.
ఒక అవకాశం ఇచ్చి చూస్తామండి అంతానే.
అది
ఓటింగ్ ఎలా ఉంటుంది అంటారండి? లక్ష మెజార్టీ ఈ గ్యారంటీ.
అది లక్ష మెజారిటీ ఉన్నవే దగ్గర దగ్గర రెండు లక్షల ఓట్లు ఉంటే రెండు లక్షల ర్యాలీకి వస్తే ఇంకా అవతల డిపాజిట్లు కూడా రావంటారా?
కానీ లక్ష మెజార్టీ. డిపాజిట్లు కూడా రావు రావు.
డిపాజిట్లు కూడా రావు. మరి Vanga Geetha గారి సంగతి ఏంటంటారు?
Vanga Geetha గారికి ఏం పని అవ్వదండి.
పని అవదని అంటారు.
Vanga Geetha గారు ఎంపీ నుంచి ఎమ్మెల్యేకి వచ్చారంటే కింద జారిపోయినట్టే.
అది మరి ఈసారి అయితే
ఆవిడ ఆ లెవెల్లో ఉండవలసిన ఆవిడ మళ్ళీ కిందకి ఎందుకు వచ్చింది? ఆ లెవెల్లో పని చేయలేకపోయింది. లేకపోతే మళ్ళీ ఎంపీ పోటీ చేయొచ్చు కదా.
అది
ఆవిడ అభివృద్ధి చేసి ఉంటే ఈ ఎమ్మెల్యేకి ఎందుకు దూసేస్తారు?
అది ఇప్పుడు మరి ఐదేళ్ళు అసలు పిఠాపురమే కానీ కాకినాడ జిల్లాకే కానీ అసలు ఏమైనా అభివృద్ధి చేశారంటారా Vanga Geetha గారు?
ఏం లేదండి, గీత గారు ఏం అభివృద్ధి చేసినట్టు ఏం కనపడలేదండి. చేసినట్టు చూపించమానండి, ఏం కనపడలేదు అస్సలు జీరో అండి.
ఏం కనపడలేదు, మొత్తం జీరో అంటారు. అది
అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలోనే, ప్రజారాజ్యం ప్రభుత్వంలోనే ఆవిడ చేసింది, కానీ ఈ ప్రభుత్వంలో ఏమీ చేయలేదు.
అది అక్కడ ఖాతా కోత చేసింది.
అప్పుడు అంత కొంత చేసింది ప్రజారాజ్యం పార్టీ.
అసలు రాజకీయ భిక్ష పెట్టింది ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి గారు అన్నారని మీ అభిప్రాయం ఏంటండి?
అదండి చిరంజీవి పెట్టాడు ఆవిడకి బిచ్చ, దానివల్ల అలా పైకి వచ్చింది.
మరి వాళ్ళ ఆయన మీద పోటీ చేయాల్సి వస్తుంది, ఆయన సొంత తమ్ముడు మీద ఆయన.
ఆమె పోటీ చేసిందండి. ఏదన్నా అంతే కదండి. ఇప్పుడు గురువు కంటే శిష్యుడు మించిపోతాడు అంటారు చూసారా, అలాగా గురువునే కింద తొక్కేద్దామని చూస్తున్నారు.
అది అది
అది ఆవిడ తొక్కిస్తే మాత్రం ఆవిడ పని అవ్వద్దు, అవ్వదండి, ఏం అవ్వదు.
అది అవదంటారు. అది ఈసారి మరి పిఠాపురం ఎమ్మెల్యే ఎవరంటారు ఇరవై నాలుగుకి?
ఇరవై నాలుగుకి మనం పవన్ కళ్యాణ్ గారే
పవన్ కళ్యాణ్ గారే. మరి ఆయన గుర్తేంటండి?
గ్లాసు
గ్లాసు. మరి చాలా మంది గ్లాస్ పగిలిపోద్దని అంటున్నారు ఏంటి?
పగిలిపోతే పదును ఎక్కువైపోద్ది, పగిలికోలిది పగిలితే ఇంకా పదును ఎక్కువైపోద్ది.
అది మరి పదును ఎక్కువైతే ఏం జరుగుద్దండి? అది పదును ఎక్కువైతే ఏం జరుగుద్దండి?
ఏం జరుగుద్ది, పేలిపోద్ది.
అంటే జగన్ గుండెలో గుచ్చుకుంటుందా, ఎవరి గుండెలో గుచ్చుకుంటుందండి?
అదేది మామూలుగా ఎవరో జన ఏది వైసీపీ గూండాలకు గుచ్చుకుంటుంది, నాయకులకి గూండాలకి గుచ్చుకుంటుంది.
అది వైసీపీ నాయకులకి గుండాలకి అందరికీ గుచ్చుకుంటుంది అంటారు. అది పగిలే కొలిది అది గుచ్చుకుంటుంది అంటారు.
పగిలే కొలిది పదును వచ్చేద్ది, పదును వచ్చేసి వెళ్ళి గుచ్చుకుందనుకో ఇంకా వైపీసీ పని అయిపోయినట్టే అయిపోయినట్టే.
అది అయిపోయినట్టు అంటారు. అది ఈసారికి అయితే మరి Vanga Geetha గారిని కానీ జగన్ గారిని ఇంటికి పంపుతానంటారు.
ఇంటికి పంపించేస్తారండి.
అది
ఇంటికి కాదండి, ఇతర దేశానికి రెడీగా ఉన్నాడు వెళ్ళిపోవడానికి, ఇక్కడ ఉండడు.
అది వెళ్ళిపోవడానికి. అది ఫైనల్గా అయితే ఇరవై నాలుగు ఎమ్మెల్యే పిఠాపురం అండి
పిఠాపురమే పవన్ కళ్యాణ్ ఇంకా ఏలండిగా గెలుస్తాడు.
పవన్ కళ్యాణ్. ఓకే. పిఠాపురాన్ని ఎవరు గెలుస్తారనుకుంటున్నారు మీరైతే?
పవన్ కళ్యాణ్
ఏ ఎందుకనండి?
పిఠాపురం అభివృద్ధి చేస్తాడని ఒక నమ్మకం తోస్తుంది మాకు.
అభివృద్ధి అంటే ఇప్పటివరకు ఏం పెద్దగా జరగలేదంటారా?
పెద్దగా జరగలేదు, చాలామంది అనకూడదు, చదువుకున్న వాళ్ళు కూడా ఉద్యోగాలు అయ్యి లేక చాలామంది అలాగ ఉన్నారు. అతని వల్ల ఏమైనా కొంచెం పేటలు ఇలాంటివి ఏమైనా వస్తే కొంచెం చదువుకున్న వాళ్ళకి
మరి మీరు అన్నటువంటి పిఠాపురాన్ని పవన్ కళ్యాణ్ గెలిస్తే అభివృద్ధి జరుగుద్ది అనుకున్నారా?
అనుకుంటున్నాం. మరి
అదంటే ఇప్పుడు ఇప్పుడు వరకు ఒక లెక్క, ఇప్పుడు నుండి ఒక లెక్క అన్నట్టు చాలా మంది చెప్తున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటో దాని మీద?
మా అభిప్రాయం అయితే ఇప్పటి నుంచి ఒక లెక్క వస్తుంది అనుకుంటున్నాం.
అది పిఠాపురం కూడా కాకినాడలో డెవలప్ అవుద్ది అనుకుంటున్నారా?
కానీ అది
మరి ఈ ఐదేళ్లలో మీకు సంక్షేమ పథకాలు కానీ పింఛన్లు కానీ అలాంటివి ఏమైనా అందినాయండి మీకు?
పింఛన్లు సంక్షేమ పథకం అంటే అది ఊరికే మనకి అందలేదేమో, అందినా లే సుఖం లేదు.
ఇళ్ల స్థలాలు కానీ
ఇళ్ల స్థలాల పట్టా అన్నది ఇచ్చారంతే, దానికి ఎక్కడుందో వేయడానికి కూడా తెలదు, లేదు అంతే.
భూమి ఎక్కడ ఉందో చూపించలేదు, జస్ట్ ఏదో పేపర్ ఇచ్చారంటే మీకు. అది అసలు ఎలా అనిపిస్తుందండి ఐదేళ్ల పరిపాలన మీకు వెళ్తే?
ఏమో కాపాడుతుంది కదా, ఎదుర్కొంటాను.
మీరైతే మార్పు అయితే కోరుకుంటారంటారు.
మేము మార్పు కోరుకుంటున్నాం.
అది మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలనుకుంటున్నారా?
మన పిల్లల తర ఇంకా పెద్దలు చాలామంది ఉన్నారు, చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ భవిష్యత్తులు కూడా బాగుంటాయని అనుకుంటున్నాం.
అది పవన్ కళ్యాణ్ వస్తేనండి.
పవన్ కళ్యాణ్ వస్తాను,
మరి పవన్ కళ్యాణ్కి ఎంత మెజారిటీ ఇస్తానంటారు ఎక్కడైతే?
కనీసం ఒక యాభై వేలు పైన వస్తుంది.
యాభై వేలు పైన మెజారిటీ అయితే పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే అవుతారంటారు. ఓకే.